ఈరోజు ఎమ్మెల్సీ కౌన్సిల్లో మన వాళ్ళు ప్రజా సమస్యలు లేకపోయినా సమస్యలున్నట్టు కూటమి ప్రభుత్వం మీద అన్ని అబద్ధాలు చెప్పి ఎలా గోల చేస్తారో చూడండి. అధ్యక్ష, మన వాళ్ళు లేచారు. ఇప్పుడు చూడు కూటమి ప్రభుత్వం మీద ఎన్ని అబద్ధాలు చెప్తారో. క్యాంటీన్లో గ్రీన్ టీ దొరకట్లేదు అధ్యక్ష. ఇడ్లీ ఉడకలేదు, సాంబార్లో ఉప్పు చాల్లేదు, కూరలో మసాలా చాల్లేదు అధ్యక్ష. పెరుగు కొంచెం పులిసిపోయింది అధ్యక్ష. ప్రజా సమస్యలు లేకపోయినా ప్రజా సమస్యలు ఉన్నట్టు కూటమి ప్రభుత్వం మీద అబద్ధాలు చెప్పి గోల చేయమంటే పప్పులో ఉప్పు లేదు, చారులో కారం లేదు అంటారేంటి? మన ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలకు అన్ని సమస్యలే. ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం, ప్రజలకి సమస్యలు లేకుండా సమస్యలన్నీ క్లియర్ చేస్తున్నారు. ఇంకా ప్రజా సమస్యల గురించి ఏం మాట్లాడతారు? అందుకే ఉప్పు పప్పు అంటూ టైంపాస్ చేస్తున్నారు.